ఓకే ఇప్పుడు రోజా ఏం మాట్లాడింది అదియో నేనో లేకపోతే ఇంకొకరు పోయి చేస్తున్నాం అనింది వాళ్ళేదో చిన్న చిన్న ప్రాణాలంట చిన్న చిన్న ఆర్టిస్టులు అంట ఇవి ఏమన్నా నేషనల్ వేడి ఆర్టిస్టా ఇవిడేమన్నా పదిహేను నేషనల్ అవార్డులు కొట్టిందా లేకపోతే ఒక పది ఆస్కార్ అవార్డులు కొట్టిందా వాళ్ళు వాళ్ళేదో చేసుకుంటున్నారు వాళ్ళు స్వచ్ఛందంగా చేసుకుంటున్నారు వాళ్ళు ఇష్టం అది పవన్ కళ్యాణ్ గారి మీద ఇష్టం ఉంది లేకపోతే టీడీపీ మీద ఇష్టం ఉంది లేకపోతే మీరు చేసే అవినీతి మీద వ్యతిరేకత ఉంది నువ్వు ఏమన్నా నేషనల్ అవార్డు ఆర్టిస్టువే నువ్వు ఇరవై సినిమాలు ఏమన్నా ఆస్కార్ అవార్డులు కొట్టినావా రెండోదే చిన్న చిన్న ఆర్టిస్టులు అంటున్నావే నీకు దమ్ము ఉంటే గెటప్స్ చేసే క్యారెక్టర్ నీ జీవితంలో ఒకటైన చేయగలిగావా ఇస్తే నువ్వు చేయగలవా సుధీర్ ఉన్నాడు కష్టపడ్డాడు మ్యాజిక్ చేశాడు వాడు చరిష్ సినిమా సినిమా ఈ ఈరోజు అత్యద్భుతం నీకన్నా పది రెట్లు ఫాలోయింగ్ ఉంది వాడితో నువ్వు పోటీ పడగలవా ఇప్పుడు ఆది ఉన్నాడు వాడు వచ్చిన తర్వాత జబ్బత చరిత్రనే నువ్వు నువ్వన్న కూకొని మూడు పంచులకి జడ్జిమెంట్ ఇయ్యాలా వాడు ఆది గంట సేపు ఏకదాటిగా నవ్వించు ఒక ట్రెండ్ సెట్లో ఉన్నాడు ఓటర్ నువ్వు పోటీ పడగలవా నీ బతుకులో ఏ రోజన్నా ఇలా ముగ్గురు లాంటి చరిష్మని చూసావా ఎందుకు నేను ఎవరు ఏమాట అన్నప్పుడు నీకు ఎందుకు ఉడికి ఎక్కువ నీ పని నువ్వు చూసుకో ఈసారికి ఎమ్మెల్యే సీట్లో ఫస్ట్ ఓడిపోయే సీటే మా ఆ మా రోజమ్మా డెపాజిట్లో రావు నీకు నగిరిలో గుర్తుపెట్టుకో డెపాజిట్లు రావు నీకు దగ్గరలో ఉలికి ఉలికి పడమాకు గౌరవించాం మేము ఎప్పుడు నీ కూర్చొని డైరెక్ట్గా మాట్లాడుకోవాలా నీకెందుకు ఎందుకు పోయి అక్కడ చేసుకోండి చిన్న చిన్న ప్రాణాల ఏడు మంది హీరోలు ఉండరా ఏడు మంది హీరోలు జ జనసేనలో ఉంటే వాళ్ళ కుటుంబంలో డెబ్బై మంది రౌడీలు నీ అన్న దగ్గర ఉన్నారు తెలియదనిక డెబ్బై మంది రౌడీలు ఉన్నారు నీకు దమ్ముంటే ఒకసారి ఎదిరించి మాట్లాడు చూడు నేను లేపేస్తాడు చూద్దాం పెద్దదాగా నీలాగా దిగజారిపోయి నీలాగా ఆడ ఎలా వెనక తిరుక్కుంటా బ్రతకనుకుంటున్నామేంది వాళ్ళు స్వచ్ఛంగా పడినారు వాళ్ళు ఇష్టం ఉంటే ఉంటారు లేకపోతే పోతారు నోరు మూసుకొని నీ నీ పబ్లిసిటీ నువ్వు చేసుకో నువ్వు చేసినా ఓడిపోతు చేయకపోయినా ఓడిపోతు నెట్టుకుమార్ చెప్పినట్టు జనసేన కన్నా ఉంచి అక్కడ మద్దతు బలుకు బాగుంటుంది నేను నువ్వు నీ బతుకు ఇంకేటన్నా వస్తుంది రేపొయ్య ఉండో వస్తుంది నగిరిలో ఏముంది నేను వచ్చిన నగిరికి నీ వల్ల నేను ఎదవనైపోయినాడ ఏముంది నగిరిలో నువ్వు చేసిన అభివృద్ధి వారం పెడితే చాలు నీ అంత అన్న తాళపాక అన్నమయ్యినట్టు నెట్టి వెళ్తుంటావు పైకి వెంకటేశ్వర అంటే అంత ఇష్టం అంత ప్రేమ ఉన్నప్పుడు అన్న చేసే దుర్మార్గాన్ని ఎందుకు అడగలేకపోతున్నావు ముప్పై మంది కావాలి నీకు ఒకరు కాదు అమ్మ పెద్ద టీం నీకు తిరుమల టీం ఉంటుంది నీకు వేసుకొని పోతా ఉండాలా తిరుమలకి అన్నకి సామాన్య భక్తుడు తిరుమలకి వెళ్తే నీ అన్నకి ఇష్టం ఉండదు ఎందుకంటే పాపం వాడి దగ్గర ఒక రూపాయి డబ్బులు ఉండవు వాడు అన్నదానం తింటాడు హుండీలో డబ్బులు వేడు పాపం మీ అన్న ముప్పై వేలు పెట్టి ఎకటేశ్వరం దగ్గరికి వచ్చినాడే గొప్పవాడు ముందు ఉండు నీకు జూన్ నాలుగో తారీఖు మొత్తం అందరు లెక్కలు జాలిస్తావు హైదరాబాద్ హైదరాబాద్ మారుస్తుంది జగన్మోహన్ రెడ్డి లండన్ అని పెట్టుకోవాలి ఎందుకంటే అదే లండన్లో విజయమాలే ఉన్నాడు దొంగ దొందే రెండు ఒకటే ఆడిపోతాడు మా రెడ్డి ఉన్నాడు ఏమిరెడ్డి గారి ఇంటర్వ్యూ కూడా విజయ్ విజయసాయి విజయసాయిరెడ్డి ఏ టూ ఏమన్నా ఏమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి పైన విజయసాయిరెడ్డి దిగిన అంటే మీ అతి చేష్టాలు మీ ఆకృతి చేష్టాలు కాబట్టి ఏమన్నా మనోడు అందుకే మొన్న అంటున్నాడు కాలేజీ రూమ్ అంటున్నాడు అది ఈసారికి కూటం వస్తుంది అవతరడికి ఓటం వస్తుంది దయచేసి నేను అడిగిన ప్రణాళికల్ని చెయ్యండి నేను నిష్పక్షపాతంగా స్వచ్ఛందంగా మాట్లాడుతున్నాను ఈ విషయం ఎవరూ మాట్లాడాలా మన మతాన్ని మనం కాడుకుందాం దయచేసి మన హిందుత్వాన్ని కాపాడుకుందాం పైన లడ్డు ఎంతో ఉండాలా అన్నదానం బాగుండాలా ప్రపంచంలో నలుదిక్కులు వచ్చే వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ఇవ్వాలా అందరికీ ఉండాలా అన్ని మతాలు బాగుండాలా ఇది నేను మాట్లాడింది మా అన్న నాకు చాలా ఖచ్చితంగా సీఎం రేసులో సీఎం రేసులో ఉండవారు గెలవాలా నూట నలభై నుంచి నూట యాభై సీట్లు నేను అనుకున్న పద్ధతులు ఎక్కువ మాట్లాడాలి ప్రతిసారి పింఛిల్లే రోడ్లు బాకపోయిన పర్లే మాకు ఇచ్చాడు మా ఇంట్లో ఎవరికన్నా ఉద్యోగం లేదు అయినా మూడు వేలు ఇచ్చాడు మా ఇంట్లో మా పిల్లోడు మనవుడు గంజాయి తాగుతున్నాడు అయినో నాకు పింఛుని ఇచ్చాడు పిచ్చును పింఛును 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 ఒక కుటుంబంలో ఒక ఐదు మంది ఉంటే ఒక ఆవిడే ముసలావిడ ఉంటుంది మిగతా నలుగురికి కూడా పింఛిని ఉన్నప్పుడు నీ పింఛిన కుటుంబం అంతా కాపాడుతుందా ఇప్పుడు ఉన్నా నువ్వు డబ్బులు తీసుకునేవో రేపు నీ బాబు అంబులెన్స్ వచ్చింది రోడ్డు బాగలేదు ఆ రోడ్డులో నీ అంబులెన్స్ తీసుకోకపోతే పోయి చచ్చిపోయినావు రోడ్లు బాగాలేవు నీ పిచ్చిన డబ్బులు నేను కాపాడుతుంది అంబులెన్స్ వేగానే వేస్తుందా నువ్వు ఏమైనా ఫ్లైట్ చేసుకున్నా ఎలాగో మూడు వేలకి నీ మూడు వేల కాదు గుర్తుపెట్టుకో నీ మీ మనవరాలు చదువు కావాలా నీ మనవుడు ఉద్యోగం కావాలా అవసరం వాళ్ళకి జాబు కావాలా నీ ప్రాణం కూడా బాగుండాలా ఒక్క పింఛని వల్లే కుటుంబాలు బాగుండవు స్వార్థం తగ్గించుకొని అన్ని డిపార్ట్మెంట్ చెక్ చేసుకోండి